మొత్తం ఫైవ్ మనమ్మా త్రీ నాట్ ఫోర్ బ్యాచులర్స్ ఎవరు మీ డాడీ ఇచ్చారు అయినా వాడు బ్యాచులర్స్ కాదు ఫ్యామిలీనే ఫ్యామిలీకి రీసెంట్ గానే మ్యారేజ్ అయిందంట వాళ్ళ ఆవిడ పుట్టింటికి వెళ్ళింది డెలివరీ కోసం బావ బామర్తులు ఉంటున్నారు వెళ్ళయిందా వాడికి అలా లేడే మగవాళ్ళకి పెళ్ళైతే గుర్తుపట్టడం చాలా కష్టం అదే ఆడవాళ్ళకి పెళ్ళైతే మాత్రం కనిపెట్టేయచ్చు ఎందుకంటావా అమ్మాయి ఫోటో పెడుతూ చాలు యాడ్ రిక్వెస్ట్లతో చంపు దొరికే ఏ టైం లవర్పా హలో ఏంట్రా బంగారం నన్న అలా వదిలేసావ్ కు కిషోర్ ఫోన్ ఫ్రెండ్షిప్ నీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లా అనిపించట్లేదు నీ ఏదో చేంజ్ రా ట్రై మనది ఫ్రెండ్షిప్ కాదు లవ్ అసలు నా డ్రీమ్స్ ను వెళ్ళ తెలుసా కిషోర్ స్టాప్ ఫోన్ ఏంటి పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావా నాతో రెండేళ్లు తిరిగి అవి కొనిపించి ఇవి కొనిపించి ఇప్పుడు అవసరం తీరాక బదిలేస్తావా నరుక్తా నీకింత పెట్టుబడి పెట్టిన నాకాక ఇంకెవరికిస్తావే నీ మనసు రేపు కాలేజీకి రా మనది ఫ్రెండ్షిప్ కాదు లవ్ అని కన్ఫర్మ్ చేయ ఓ ముద్దు పెడుతున్నా పెట్టించుకో ఇప్పుడు ఫోన్ పెట్టి మమ్మీ కన్సల్టెన్సీ వాళ్ళు ఇచ్చిన పేపర్స్ అయినా యూస్ వెళ్దాం అనుకున్న దాన్ని పాస్పోర్ట్ కోసం ముందే అప్లై చేసుకోవాలి ఇంత డిలే చేస్తే

కూర్చోడు ఫస్ట్ సో గ్యాదర్ ఆల్ ద డేటా రిగార్డింగ్ మీ బావ ఎవర్తోనో ఫోన్ లో మాట్లాడుతున్నట్టున్నాడే వాళ్ళ వైఫ్ తో కదా కరెక్ట్ చెప్పేసి రండి లవ్ మేరేజా లవ్ అంటే లవ్ కమ్ అరేంజ్ ఇన్ మేరేజ్ అంటే నా కొంప కాల్ చేస్తున్నట్టున్నాడు మీరు కూర్చోండి నేను లోపల పెడిసి వస్తాను హాయ్ ఆంటీ హాయ్ అయ్యయ్యో నువ్వు మాట్లాడుకో బాబు ఇంకా మాట్లాడితే ఏం చెప్తాడని అరే చెప్పడం అంటే మర్చిపోయాను ఒకసారి అమ్మాయికి ఫోన్ కలుపు ఎందుకంటే ప్రెగ్నెన్సీలో లక్ష తొంభై ఉంటాయి అన్నట్టు ఇప్పుడు అమ్మాయికి మాట్లాడతారంట ఒకసారి గొంతు ఇంటి అలా ఉంది ఆంటీ హలో ఏంటమ్మాయి బాగున్నావా బాగున్నానంటీ రోజు రాత్రిపూట పడుకోబోయే ముందు పాలల్లో కుంకుమపువ్వు వేసుకొని తాగు చక్కటి ముఖంతో పుడతాడు బిడ్డ ముఖం కోసమే డైలీ ఫుల్ బాటిల్ తాగుతానంటీ ఫుల్ బాటిల్ నీకు కూడా మీ అన్నయ్య నత్తుందా అంటే మా ఫ్యామిలీ ఎంత టైప్ అంటే అందరికి నత్తుంది సర్లేమ్మా ఉంటాను అలాగే మీ అంకుల్ వచ్చినట్టున్నారయ్యా వస్తాను ఎత్తవే ఎందుకొచ్చిండి రిస్క్ అతలే కిషోర్ని మొబైల్ చేస్తుంటే లిఫ్ట్ చేయవంటే కనీసం ల్యాండ్ లైన్ అయినా తీ తీ బంగారు ఎంతో మాట్లాడాలి తీ ఎత్తు ఎద్దు తీ తీ మాట్లాడు థి మాట్లాడు తీయ హలో హలో శ్రేయ నేనే నువ్వా నువ్వేంటే ఇలా ఇష్టం వచ్చిన నంబర్ నుంచి కాల్ చేస్తున్నా సంతోష్ దే బెంగళూరు నుంచి వచ్చాడు కలుద్దాం అంటున్నాడు రావే అసలే టెన్షన్ లో ఉన్నానంటే కిషోర్ గాడి వల్ల ప్రాణం పోతుంది ఇక్కడ సారీ నేను రాను హే కమాన్ మేము ఆల్రెడీ మంజీరా దగ్గర వచ్చేసాం నువ్వు కాంగా ఇంటికి ఎందుకు రా ప్లీజ్ సరే శ్రేయ నువ్వేం తింటావు యాజ్ యూ విష్ ఆ నాకు ఒక చికెన్ బర్గర్ వద్దు భార్గవి నీ టేస్ట్ నాకు తెలుసు ఎందుకంటే డైలీ ఫాలో అయ్యేది అదేగా నో డౌట్ భార్గవి వాడు నిన్ను లవ్ చేస్తున్నట్టున్నాడు వాట్ అబౌట్ యూ అంత సీన్ లేదే నా వాడి మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అయినా లవ్ అనే మ్యాటర్ కి నేను చాలా దూరం మరి ఎందుకు ఇలా వాడికి నీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచుతున్నా నేను ఇలా ఫ్రెండ్షిప్ అన్నందుకే ఆ కిషోర్ గాడు నాకు చుక్కలు చూపిస్తున్నాడు నా మాట విని ఏదో ఒకటి తెలిసి ఒకటి అర్థం కావట్లేదు శ్రేయ వాడికి ఇప్పటికిప్పుడు నేను నిన్ను లవ్ చేయట్లేదు నన్ను లైట్ తీసుకోని చెప్పేయచ్చు కానీ దాని ఎఫెక్ట్ నా కెరియర్ మీద పడుతుంది ఐ ఆయన